చిన్నారుల్లో సాంస్కృతిక పోటీ స్ఫూర్తి బాల్యం నుండే పెంపొందించడానికి హేలాపురి బాలోత్సవాలు ఎంతగానో దోహదపడతాయని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సతీమణి డాక్టర్ మానస పేర్కొన్నారు. ఏలూరు శ్రీ సురేష్ చంద్ర బహుగుణ పోలీస్ స్కూల్లో హేలాపురి బాలోత్సవ కార్యక్రమంలో రెండో రోజైన ఆదివారం డాక్టర్ మానస తమ ఇద్దరు అమ్మాయిలతో హేలాపురి బాలోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరిద్దరూ మట్టి బొమ్మల సబ్ జూనియర్స్ పోటీలోనూ విచిత్ర వేషధారణ కార్యక్రమంలోనూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో డాక్టర్ మానస మాట్లాడుతూ హేలాపురి బాలోత్సవాలు గత 4 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారని, బాల్యం నుండే చిన్నారులకు పోటీ స్ఫూర్తి పెంపొందించడానికి హేలాపురి బాలోత్సవాలు లాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో 157 స్కూల్స్కు చెందిన బాలబాలికలు పాల్గొనడం సంతోషం ఇచ్చిందని తెలిపారు. కోవిడ్ కారణంగా ఇంటికే పరిమితమైన పిల్లల్లో ఈ కార్యక్రమం ద్వారా వారికి మంచి ఉత్సాహం, మానసిక ఉల్లాసం కలిగిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు వారి పిల్లలను మంచి తర్ఫీదిచ్చి వారి చిన్నారులను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మంచి ప్రోత్సాహం ఇచ్చారని, ఇదే ప్రోత్సాహాన్ని ప్రతి కార్యక్రమంలోనూ వారి చిన్నారులను పాల్గొనేలాగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని తిలకించినందుకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని చెప్పారు. ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలను చిన్నారులకు ఏర్పాటు చేసి వారి మానసిక ఉల్లాసానికి అందరూ పాత్రులు కావాలని అన్నారు. ఇంత ఆనందభరితంగా జరిపించిన హేలాపురి బాలోత్సవ కమిటీ వారికి జిల్లా విద్యాశాఖ అధికారి, ఉపాధ్యాయులు, పోలీసు వారికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముందు డాక్టర్ మానస బాలలు ప్రదర్శించే కళారూపాలైన బాలల ఫ్యాన్సీ డ్రెస్, లఘునాటిక, అభ్యుదయ దేశభక్తి గీతాలాపన, సోలో, శాస్త్రీయ నృత్యం, ఇంగ్లీష్ రైమ్స్లను తిలకించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి శ్యామ్ సుందర్, తహసీల్దార్ సోమశేఖర్, బాలోత్సవం ఆహ్వాన సంఘం అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి ఎంజీవీఆర్ కృష్ణారావు, నిర్వాహక కార్యదర్శి గుడిపాటి నరసింహారావు, ఆహ్వాన సంఘ office bearers Y Anandanaidu, Sriharikoti, S Kasturirao, P Srinivasarao, K Srinivasarao, P Suryaprakasarao, Tapana foundation chairman Tapana Chowdary, cine గేయ రచయిత అనంత శ్రీరామ్, బాలబాలికలు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం, ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం. లోనే ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము సంపుతున్నారు, పసి పిల్లలమని చేస్తా ఉన్నారు. అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకింతగా మాకు తల పెడితిరి ముప్పు?
ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకి లుకుతుంటారు? ధర్మ గ్రంథాల్లో ఆడదాన్ని వంచిస్తారు. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం?
నిలబడండి. మీ స్కూల్ యాన్యువల్ డేలో కావచ్చు, ఏ ఫంక్షన్లోనైనా మీరు చేస్తారు, నేర్చుకుంటారు. కానీ ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ పాటలు పెట్టడం జరిగింది. ఎంతమందికి తెలుసు ఈ పాట? చాలా మందికి తెలియదు. సో ఇలాంటి పాటలన్నీ తెలుసుకోవాలి మీరు అన్న ఉద్దేశంతోనే ఇలాంటి పాటమే మన ఉద్దేశం. కాబట్టి ఈ పాటలు పెట్టడం జరిగింది.
హరే శ్రీమద్రమణ గోవిందో హరే. పిల్లలు, నేను హరిదాసుని. నేను ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో వస్తాను. అది ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను. జరిగింది చాలా మంది అమ్మగారులు ఉన్నారు. నా గంప నిండేనట్లుంది.
Last 10 minutes.
కెమెరా కనపడదు.
ఏమండి? పక్కరండి సార్, కొంచెం పక్కరండి మేడం గారు.
జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. తలరాతల్లో అగ్గి పెట్ట చీరల్లిన చేతులు చరిత్ర. సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో, ఉద్యమాల నేల పైనాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే
ఓకే.
అలాగే డాక్టర్ మానస గారిని, అలాగే DO గారిని.
సారీ చెప్పు ఒకసారి చూడు, అంకుల్ నీ కోసం photo.
Winning or losing is not at all important, but participation is very important. Congratulations and all the best to everyone. హ్యాపీగా అనిపించింది పార్టిసిపేట్ చేయడానికి పిల్లల్ని తీసుకొచ్చి. మా పిల్లలకైతే ఇదే ఫస్ట్ పార్టిసిపేషన్. కోవిడ్ ఉంది కాబట్టి ఇప్పుడు దాకా పిల్లలు అసలు బయటికి కూడా రాలేదు. లాస్ట్ 1 ఇయర్గా మాత్రమే స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఇక్కడ బాలోత్సవం జరుగుతుంది అని వాళ్ళ స్కూల్ టీచర్స్ కాల్ చేసి పార్టిసిపేట్ చేపిద్దాం మేడం అంటే వీళ్ళిద్దరిని పార్టిసిపేట్ చేయడానికి తీసుకొచ్చాం. ఇంతమంది క్రౌడ్ ఫేస్ చేస్తారా లేదా అని ఫస్ట్ టెన్షన్ ఫీల్ అయ్యాను, కానీ పిల్లలు బాగా చేశారు, క్రౌడ్ ఫేస్ చేశారు, ఏం కంగారు పడకుండా. అవుతాం అనేది సెకండరీ ఎప్పుడు కూడా, బట్ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఎంత
స్పిరిట్ ఉన్నది అనేది చూపించుకోవాలి. సో దీన్ని ఎంకరేజ్ చేయడానికి పేరెంట్స్ ఎంత హెల్ప్ చేశారో, పేరెంట్స్ కూడా చాలా కష్టపడి పిల్లల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఈ బాలోత్సవాన్ని చాలా సక్సెస్ఫుల్ చేశారండి. పేరెంట్స్కి, టీచర్స్కి, ఇప్పుడు ఇక్కడ హెల్ప్ చేస్తున్న మొత్తం మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా చాలా thanks అండి. Thank you.